హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome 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 back to Manohar Neeraj minimum. So ఇవాళ వచ్చేసి మన వీడియో ఏంటంటే మొహరం పండగ సందర్భంగా సో మేమైతే సూర్యాపేటకు రావడం అయితే జరిగిందనమాట. అమ్మ వాళ్ళకి పీర్ల పండగ ఉంది. సో పీర్ల పండగ అంటే మన ఎంతో పవిత్రమైన పండగ అన్నమాట మన ముస్లిమ్స్కి. సో 11 రోజులు కఠిన దీక్ష చేసి అండ్ పాయితాలు అప్పచెప్తారనమాట. సో ఇవాళ మట్కీలు, స్వీట్స్ అండ్ చపాతీ స్వీటు అవన్నీ మన అక్కడ పీర్ల దగ్గర అప్పచెప్తారు. సో ఇవాళ నైట్ అంతా అక్కడే స్టే చేసేసి అక్కడ నిప్పుల గుండ కార్యక్రమము అండ్ పీర్లు ఊరేగింపు అవన్నీ అక్కడే జరుగుతాయి అన్నమాట.
ఏది చూపిరా.
సో మేము ఇవాళ అయితే చూసేద్దామనేసి మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది.
సూపర్ ఉంది కానీ స్పెట్స్ తీస్తే సూపర్ ఉంది. ఏది ఏదిరా?
అండ్ ఇక మన వాళ్ళు కూడా ఇక ముస్లిం గెటప్ వేసేసారు, చూడండి ఎంత బాగుందో. ఇక ఇంటి దగ్గర నుంచి బయలుదేరడానికి అయితే ప్రిపేర్ అయిపోయారు. సో ఇక అక్కడికి వెళ్ళినాక మరి ఆడ హడావిడి ఎలా ఉంటుంది ఏందనేది మన వీడియోలో అయితే చూసేద్దాం. సో ఇక మనకి తెలుసు కదా, మన వీడియోలో ఏమైనా మినీ మినీ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఏమన్నా అయితే క్షమించండి. సో let's start video అనమాట. అండ్ ఇక మన వాళ్ళందరూ ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి అవన్నీ తీసుకొని బయలుదేరిపోయారు.
మొత్తానికి ఇక మనమైతే మన దర్గాలోకి అయితే ఎంట్రీ అయితే ఇచ్చేసినాం అనమాట.
మొత్తానికైతే ఇక మనమైతే ఇక్కడికి పీర్ల దగ్గరికి అయితే ఎంట్రీ ఇచ్చేసినాం.
సో ఇక మీరైతే చూసేయచ్చు, ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ లోపట్లకి
సో ఇక ఎంట్రీ ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఇక మన వాళ్ళందరినీ ఒక ట్రిప్ వీడియోలో చూపిద్దామంటే ఒకరు ఒక్కాడ ఒకరు ఒక్కాడ ఉన్నారు.
పోరా
సో ఉన్నంత వరకు అయితే వీడియోలో కనబడేటట్టు చేసినాం.
పోన్రా, మీరు కూడా పోరు.
సో తను వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మన దివ్యమైన స్వరూపం. అండ్ ఇక మనకి ఇక లోపలికైతే వెళ్ళైతే చూసేద్దాం. సో ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. సో చూసిరు కదా, మన ఇక్కడ సూర్యాపేటలో ఉన్న పీర్లు అయితే దాదాపు అయితే ఇక్కడైతే ఉన్నాయి. ప్లస్ అందులో ఒకటి ఇంకా వేరే వేరే ప్లేస్లలో కూడా పీర్లు అరేంజ్ చేస్తారు. బట్ ఏంటంటే ఈ పీర్లన్నీ కలిసి మళ్ళీ ఇవాళ నైట్ అంతా మొత్తం డ్యాన్సులతోటి అంతా ఊరేగింపు అయిపోయినాక ఎక్కడెక్కడో ఉన్న మన సూర్యాపేటలో ఉన్న పీర్లన్నీ కలిసి ఒక్క చోటలే కలుసుకుంటాయి అన్నమాట. సో అది ఆ ప్రోగ్రామ్ మార్నింగ్ అనమాట. ఇక అందరేమో ఆడవిల్లు ఉంటే నేను మనోడు చూడండి ఒక్కసారి అయితే సెల్ఫీ దిగుదామంటే ఇక మేమిద్దరం ఫోటో దిగుతుంటే వెనక నుంచి వాడని తొంగి తొంగి చూస్తుండు మనోడు చిన్నోడు.
ఓకే, ఇక మొత్తానికైతే చాలా చాలా హ్యాపీగా అయితే ఉంది అమ్మ వాళ్ళ ఇంటికి రావడం. సో పీర్ల పండగ ఎంత దగ్గర నుంచి ఎందుకంటే మనకి సంవత్సరానికి ఒక్కరోజే వస్తుంది కాబట్టి సో చాలా బాగా చేస్తారనమాట మన సూర్యాపేటలో.
అసలు రావట్లేడ చూసుకో ఫస్ట్. వస్తుంది.
ఎందుకో కానీ మన ఏ పండగ చేసినా కానీ నాకైతే చాలా బాగా నచ్చుతాయి. ఎందుకంటే సో ఇది అమ్మ వాళ్ళ ఇంటికాడ అనేసి కాదు, ఎట్లయినా చేసే పండగలలో ఇంకా మన ఈ ముస్లిం పండగే కాదండి, నెక్స్ట్ ఇంకా బోనాల పండగ వస్తుంది. వామ్మో, ఇక ఆ బోనాల పండగకి ఇక మనం చెప్పే ప్రసక్తి ఉండదన్నమాట. ఇక సో ఇక మనమైతే ఇక బోనాల పండగ వీడియో కూడా చేయాలనే నేను కూడా కోరుకుంటున్నా. మరి ఏమవుతుందో ఏమో తెలీదు. ప్రజెంట్గా అయితే మన పీర్ల పండగదైతే వీడియో అయితే కంప్లీట్ చేయాలనుకుంటున్నాను. ఇక మనమైతే ఇంటికి వెళ్ళిపోయి చిన్నగా ప్రశాంతంగా ఒక 2 అవర్స్ రెస్ట్ తీసుకొని అండ్ మళ్ళీ ఎంట్రీ అయితే ఇచ్చేద్దాం పీర్ల దగ్గరికి.
పడుతుర్రా.
సో ఈ 2 అవర్స్ కూడా ఎందుకంటే ఇక మనోళ్ళు కొంచెం పాపం చిన్న చిన్న పిల్లలే ఉన్నారు కదా, సో ఇక మనతో పాటు వాళ్ళు ఉండాలంటే ఉండలేరు కదా.
యాంగిల్.
సో అందుకే ఈ 2 అవర్స్ కొద్దిగా వాళ్ళకి రెస్ట్ అన్న దొరికిద్ది అనేసి ఇక మేమైతే చిన్నగా ఇంటికి బయలుదేరిపోయాము. సో ఇక మళ్ళీ మనకి 3 o'clockకి స్టార్ట్ అయ్యే పీర్ల పండగ అయితే నెక్స్ట్ వాచ్ చేసేద్దాం.
పోండ్రా, అటు నిలబడిపోరా అదనరా.
సో ఇక మొత్తానికైతే మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అనేసి ఒక చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే ఇక మా రెండో సిస్టర్ ఒకటి, మా పెద్ద బావ ఒకటే మిస్ అయిపోయారు. అండ్ మా శ్రీవారు కూడా మిస్ అయిపోయారు. సో మీకు తెలుసు కదా, ఇగో మా అత్తయ్య, మా అమ్మ అండ్ మా వదిన, మా అన్నయ్య అండ్ మా పిల్లలు, అన్నయ్య పిల్లలు అందరం కలిసి ఒక చిన్న సెల్ఫీ ఫోటో అయితే దిగినాం.
అక్క ఇటు చూడండి.
సో మన సరితక్క వాళ్ళ ఫ్యామిలీతో సహా. అండ్ చిన్నగా ఇంటికి వెళ్ళే మూమెంట్లో మనకి నిప్పుల గుండం, హోమగుండం అయితే స్టార్ట్ చేసిర్రు. సో ఇక్కడ హోమగుండం చుట్టూ దర్శనం చేసుకుంటున్నాం. మేము ఇంటికి వెళ్దాం అనుకునే లోపు మళ్ళీ వేరే ముస్లిం ఫ్యామిలీ అయితే ఒకటి వచ్చిందనమాట. సో డప్పులతోటి హోమగుండం చుట్టూ ప్రదర్శనలు చేసుకుంటూ మట్కీలు అయితే తిప్పుతున్నారు మన హోమగుండం చుట్టూ. సో మట్కీలు అయితే వీళ్ళే చాలా చాలా పవిత్రంగా అయితే తీసుకొచ్చేది చూడండి. సో ఎవరి ఇష్టం వాళ్ళదన్నమాట. సో ఇక మనమైతే ఇప్పుడు నైట్ 3 o'clock అయిందనమాట. ఇక చిన్నగా మళ్ళీ మన పీర్ల దగ్గరికి అయితే మనం వచ్చేసినాం. సో ఇక ఇక్కడ నుంచి చూసేయాలి మన నెక్స్ట్ ఇక తతంగం ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇక మనోళ్ళకైతే ఇంకా నిద్ర మత్తపోయినట్లేదు. సో తను మన రెండో అక్క వాళ్ళ అబ్బాయి అవినాష్ అనమాట. సో వాడేమో పాపం కళ్ళు దూడ్చుకుంటుండు. అండ్ మన సర్తక్క అండ్ అఖిల మీకు తెలుసు కదా. సో చూసేద్దాం ఇక ఇప్పుడు వచ్చేసి ఇక మన పీర్లు అయితే కదిలిస్తుర్రు అనమాట. సో పీర్లను కదిలిస్తే వామ్మో అదొక అసలు నిజంగా ఎంత ఎగ్జైట్మెంట్గా అయితే ఉన్నారంటే జనాలు. ఒక్కొక్కరికి అసలు ఒక్కొక్క పీర్లు కదులుతుంటే అసలు వాళ్ళకి దేవుడు రావడం, అసలు ఆ కొరడాతోటి ఉరకడం, అండ్ అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి ఒక్కటే రన్నింగ్. ప్లస్ అందులో ఒకటి మన లేడీస్ జెంట్స్ చాలా సంబరంతో సంతోషంతో డ్యాన్సులు వేయడం, ఆ కొరడాతోటి దేవుడు వచ్చినట్టు ఎగరడం, అసలు అంతా ఇదంతా తతంగం. అసలు నేనైతే ఫస్ట్ టైం అబ్బా నిజంగా, మీరు నమ్మినా నమ్మకున్నా. నేను ఎప్పుడైనా సరే మట్టికిలు అప్పచెప్పి ఇంటికి వెళ్ళి, అమ్మ వాళ్ళు అట్లా అప్పచెప్పి ఇంటికి వెళ్ళేటోళ్ళం. బట్ నేను సెకండ్ టైం ఎప్పుడు రాలేదు, ఇది నాకు ఫస్ట్ టైం అనమాట. సో నాకైతే ఫస్ట్ టైం రావడం వల్ల నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇక్కడ ఈ తతంగం అంతా చూస్తుంటే నాకైతే అసలు భయం వేసింది నిజంగా. బట్ ఎంత హ్యాపీగా అనిపించింది అంటే, అబ్బా నిజంగా మనం ఎన్ని సంవత్సరాల నుంచి ఎట్లా మిస్ అయిపోయినాం నేనైతే అనుకున్నా యాక్చువల్గా అయితే. సో ఇప్పుడు మన ఈ పీర్లన్నీ సంబరంగా అటు ఇటు అటు ఇటు అసలు గెంతులు వేసుకుంటూ సంతోషంతో ఇప్పుడు నిప్పుల గుండంలోకి వెళ్తారనమాట. సో ఆ పీర్లు పట్టుకొని ఆ నిప్పుల గుండంలోకి నడుచుకుంటూ పోతుంటే నాకైతే అసలు భయం వేసింది, అసలు ఎక్కడ స్లిప్ అవుతారో ఏమో అని. బట్ ఎందుకో ఏమో కానీ వాళ్ళకి మరి ఆ ఒంటి మీద దేవుడు ఉన్నాడో తెలీదు, లేకపోతే అంత అల్లా మహిమో తెలియదు, కానీ వాళ్ళకైతే అసలు అంత పెద్ద పీర్లు మోసుకుంటూ వాళ్ళ నిప్పుల గుండం మీద నడుస్తుంటే నాకైతే అసలు నిజంగా నేను నమ్మలేకపోయినా. సో ఇక మనోళ్ళు కూడా ప్రయోగం అయితే చేసిరనమాట. సో మన అఖిల అండ్ అఖిల్, మన అక్క అందరు నిప్పుల గుండం మీదే నడిచిర్రు. బట్ నేనే మిస్ అయిపోయినా. సో ఇక మనోళ్ళు అయితే రాలేదు. సో మధ్యరాత్రి అయింది కదా అనేసి ఇంట్లోనే ఉన్నారు. సో లేకపోతే వాళ్ళతో కూడా నేను నడిపించేదాన్నేమో అనిపించింది. బట్ నాకైతే ధైర్యం సరిపోలేదబ్బా నిజంగా ఆ నిప్పుల గుండంలో నడవాలంటే. కానీ అదొక పవిత్రత అనమాట. ఆ నిప్పుల గుండంలో అలా తొక్కుకుంటూ పోతే ఒంటి మీద ఉన్న ఏమైనా ఏమంటారు శని కానీ ఏదన్నా ఉంటే పీడలు కానీ పోతాయి అంట అని వాళ్ళ నమ్మకం. బట్ ఏంటంటే ఎవరి నమ్మకం వాళ్ళది, మనం ఎవరిని కించపరచొద్దు. సో తను చూడండి వామ్మో అసలు ఆ నిప్పుల మీద అవలీలగా నడుచుకుంటూ వెళ్తుంటే నాకైతే భయం వేసింది. సో ఇక మనోళ్ళు ఒక్కరు మిస్ అయిపోయారు. సో ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా బాగానే నిప్పుల గుండ కార్యక్రమాన్ని అయితే మంచిగానే కంప్లీట్ చేసిర్రు. మన అఖిల మళ్ళీ ఇప్పుడు రెండో రౌండ్ కూడా వెళ్ళిందనమాట. సో నేను అనుకున్న దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని నాకే భయమైంది. అగో వాళ్ళ అమ్మ చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుర్రు. సో ఇక నెక్స్ట్ ఇక మా అమ్మ, ఇక నెక్స్ట్ టాస్క్ మా అమ్మకి అండ్ అఖిలని ఇంకో రౌండ్ పోయి రాపని పంపించిర్రు. అది మామూలుగా నీళ్ళ మీద నడిచినట్టునే నడుస్తుంది. అగో మా అమ్మ కూడా వచ్చేసింది అనమాట. సో ఇక నెక్స్ట్ ఇక పీర్లనైతే నిప్పుల గుండం హోమగుండం చుట్టూ అయితే మళ్ళీ ఒక రౌండ్ తిప్పేస్తారు.
సో అసలు నిజంగా అబ్బా కన్నుల పండగ ఉంది నిజంగానైతే. ఎన్ని సంవత్సరాల నుంచి ఎలా మిస్ అయిపోయినా అనిపించింది. సో మా పీర్ల పండగ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా మా వీడియో మీరు చూస్తున్నట్లయితే అండ్ ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఈ చిన్న ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇక నెక్స్ట్ కార్యక్రమం ఏందో మరి నాకు కూడా తెలీదు, సో చూసేయాలి. నెక్స్ట్ ఈ నిప్పులగుండ కార్యక్రమం తర్వాతకి మా అమ్మ ఇక మా అల్లుడు చూడండి, చిన్న అల్లుడు, ఇగో వీడు వచ్చేసి మా పెద్ద అల్లుడు అనమాట. సో వాళ్ళు కూడా ఈజీగా అవలీలగా తొక్కేస్తారు. సో ఇక మళ్ళీ ఇక నెక్స్ట్ మేము అలా ఉండంగానే తెల్లారి ఎంతైంది ఇప్పుడు ఫ్రంట్ టైం వచ్చేసి 5:36 అయిందనమాట. సో మేము 3ంటికి వచ్చేసినాం అక్కడికి మళ్ళీ సెకండ్ రౌండ్. సో అక్కడ నుంచి మళ్ళీ మేము అందరం కలిసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని సో మన సూర్యాపేట పూల సెంటర్ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట ఫ్రెండ్గా. సో ఇక్కడికి వచ్చి చూస్తే అసలు జనాలు సమూహం ఉన్నట్టే ఉన్నారనమాట. సో ఇక వాళ్ళల్లో మనం కూడా ఉన్నాము. అండ్ ఎంతమంది జనాలు అంటే అసలు ఇంతమంది జనాలు ఎట్లా పార్టిసిపేట్ చేసిర్రా ఇందులో అనిపించింది నాకైతే నిజంగా. అసలు ఈ పీర్ల పండగ సందర్భంగా మనం ఎంత ఇంత మిస్ అయిపోయినాం ఎన్ని సంవత్సరాల నుంచి అనిపించింది నాకైతే. అసలు చాలా మంది జనాలు అసలు స్ట్రక్ అయిపోయారు ఇక అంతే రోడ్డు మీద. ఇక పూల సెంటర్ మొత్తం జనాలతోటి జన సమూహం అయిపోయింది అనమాట మన సూర్యాపేటలో. సో ఇది ఇట్లుండగా మనమైతే ఒక చిన్న సెల్ఫీస్ అనమాట. సో తను వచ్చేసి మా బ్రదర్. అండ్ ఇక పీర్లన్నీ ఇక మార్నింగ్ చెప్పా కదా అన్ని పీర్లు ఒక్కడే చేరుకుంటాయని. సో అన్ని పీర్లన్నీ ఒక దగ్గరికి చేరుకొని డ్యాన్సులతోటి ఇకపోతే ఇక మన ఈ పీర్లన్నీ కలిసి ఊరేగింపు అంతా అయిపోయినాక నెక్స్ట్ బావిలో నిమజ్జనం చేస్తారనమాట. సో నిమజ్జనం చేసేసి మళ్ళీ ఇక ఇక్కడ సంబంధించిన వస్తువులన్నీ నీట్గా మొత్తం కడిగేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి యూజ్ చేస్తారంట. సో అంతవరకు అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను తప్పులుంటే క్షమించండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే like and share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, see you again, bye guides. And మళ్ళీ నెక్స్ట్ మన మంచి వీడియోతోటైతే నెక్స్ట్ మళ్ళీ ఇంకో మనకి ఏదైనా మంచి వీడియో కోసం ఎదురైతే చూసేద్దాం. సో ప్రజెంట్గా అయితే ఇది ఇవాళ మన సూర్యాపేట పీర్ల పండగ స్పెషల్ అనమాట. మళ్ళీ అక్కడ హోమగుండం దగ్గర ఏటల్ని కోసేసి నెక్స్ట్ మళ్ళీ అక్కడ ఉన్న వారికి పాయితాలు పనిచేస్తారంట. సో ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఇక్కడ పాయితాలు చేసుకొని, అంటే పీర్లు ఉన్న వాళ్ళు పాయితాలు చేసుకొని, సో మళ్ళీ వాళ్ళు కూడా అక్కడ గుడి దగ్గర పాయితాలు పంచుతారు. సో అదండి ఇవాళ మన కార్యక్రమం. సో ఇక మొత్తానికైతే మన కార్యక్రమం అయితే కంప్లీట్ చేసేద్దాం. సో బాయ్ ఫ్రెండ్స్ అండ్ అందరికీ హ్యాపీ మొహరం శుభాకాంక్షలు.